అనేకమైన వాళ్ళు మరియమ్మను చూసి అందరూ మంచిది మంచిది అనుకునేవాళ్ళు. హల్లెలూయా. ఏమనుకునేవాళ్ళు? మంచిది. హల్లెలూయా. ఏమనుకునేవాళ్ళు? మంచిది అనుకునేవాళ్ళు. గుర్తుపెట్టుకోండి, అందరూ మంచిది అనుకున్న ఆమె గర్భవతి అయ్యంగలే అందరూ ద్వేషించటం దూషించటం మొదలుపెట్టారు. మొన్నటిదాకా నటించింది, మొన్నటిదాకా నటించింది. ఎవరి చేత గర్భం ధరించుకుందో, ఎవరి చేత అలాగ జరగటానికి కారణం ఎవరో, ఇలాంటిది మనకు ఉండకూడదు అని వాళ్ళు కొందరు జనం ఆమెను దూషించటం మొదలుపెట్టారు. గుర్తుపెట్టుకోండి, మన దగ్గర అన్నీ ఉంటే అంతా ఉంటే బాగానే వస్తారు. మనలో ఏదన్నా పొరపాటు మిస్టేక్ జరిగిందంటే, ఒక మిస్టేక్ ఏదన్నా జరిగిందంటే మనల్ని అనేకమైన వాళ్ళు మనల్ని దూషించే జనం చాలా మంది ఉండాలి. దూషిస్తారండి. ఏమన్నా ఒకప్పుడు ఆ ప్రార్థనలో ఉంటా ప్రార్థన చేసుకుంటా ఉంటే ఆమెని ఇసమంటి కూతురు మాకుంటే చాలు అనుకున్న జనం ఆమె ఎప్పుడైతే వివాహం కాకమునిపే గర్భవతి అయిందో అనేకను దూషిస్తా నిందిస్తా. మరేమ గురించి దుఃఖపడుతున్నావు, ఆలోచిస్తున్నావా? ఎందుకు నువ్వు ఆలోచించటానికి కారణం? నువ్వు ఆలోచించబాకు. ఆమె అందరూ అనుకున్నట్టు నువ్వు అనుకున్నట్టు ఆమె కన్యకై ఉన్నది. అందరు సహోదరుడా, ఏమై ఉంది? కన్యకై ఉంది. ఆమె గర్భాన ఒక కుమారుడు పుడతాడని ప్రవచనాలు రాశారు కదా, చూడు యోసేపు అని ప్రవచనం ఒకటి చూపెట్టాడు. వాళ్ళిద్దరు ఇంకా బయలుదేరి వెళ్తున్నారు. వెళ్తున్న సమయంలో ఒక గ్రామానికి ఒక ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ కూడా వీళ్ళ గురించి తెలిసింది. గుర్తుపెట్టుకోండి, ఆమె గర్భవతి నెల్లు నిండొచ్చి నెల్లు నిండొచ్చి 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 నెల్లు వచ్చినాయి. ఇక డెలివరీ అయ్యే టైం అయింది. డెలివరీ అయ్యే టైం అయింది ఆమె. ఆ డెలివరీ అయ్యే టయానికి ఆ డెలివరీ అయ్యే టయానికి ఆమెకు నొప్పులు స్టార్ట్ అయినాయి. నొప్పులు స్టార్ట్ అయితే ఒక ఇంటికి వెళ్తున్నారు. అక్కడ కూడా ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇల్లు కూడా తలుపు కొడితే అక్కడ ఆమెను కూడా ఏం చేశారంటే అక్కడ వాళ్ళు కూడా చోటు ఇవ్వలా. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు కూడా సమయం ఇవ్వలా. సమయం లేదండి, చోటు ఇవ్వలే వాళ్ళు. నొప్పులు బాధపడుతుంది. ఇప్పుడు ఒక నొప్పులు వచ్చే ఒక స్త్రీ తన ఆ నొప్పులకి ఏడుస్తూ ఉంటారు. ఒక నొప్పులు స్టార్ట్ అయినాయి, ఆ నొప్పుల మీదనే అలాగనే అక్కడ పట్టుకొని ఆమె కాదరు పట్టుకొని ఆయన బయలుదేరి తీసుకొని వెళ్తా తీసుకొని వెళ్తా తీసుకొని వెళ్తున్నాడు. ఒక్కొక్క ఇంటి తలుపు కొడితే ఎవరు వాళ్ళు కూడా మా ఇంట్లో వద్దు వద్దు అని తలుపు మొహాన్ని వేస్తున్నాడు. ఒక్కొక్కరు అయితే మొహాన్ని వాళ్ళ మొహం మీద ఊసారంట. ఎందుకు వాళ్ళిద్దరు అంత శ్రమ పడాల్సి వస్తుంది? ఎందుకు అలాగా నిందపడాల్సి వస్తుంది? ఎందుకు అలా అలాంటి కారణము, దేనికి కారణము అలాగ తెలుసా? యేసుక్రీస్తు భూమి మీద పుడితే ఇంటిలో శాపం కాదు వచ్చేది. యేసుక్రీస్తు ఆ ఇంటిలో పుడితే ఏ దోషము కాదు ఆ ఇంటి మీదకి వచ్చేది. ప్రతి మానవుడి పాపం కోసం ఆయన భూమి మీదకు వచ్చాడు. అందరు సభ్యులు చూడండి, ఆ పాపం పోవాలి అంటే, ఆ శాపం పోవాలి అంటే పరిశుద్ధుడు దేవాతి దేవుడే కుమారుడుగా, ఒక భాగముగా, ఒక వ్యక్తిగా ఈ భూమి మీదకి దిగి రానిదే ఏ మనిషి కూడా పాపం పోదు. ఏ మనిషి కూడా పరిశుద్ధుడు అనే వ్యక్తులు ఎవరు లేరు. అందరు పాపులమే. ప్రతి వ్యక్తి పాపులమే. పాపంలోనే జీవిస్తున్నాము, పాపంలోనే బతుకుతున్నాము, పాపులమే మనము. పాపములచి జీతం మరణం, పాపములచి జీతం మరణం. అదే పాపం చేస్తే నరకానికి వెళతామని, ఆ నరకం నుంచి తప్పించటానికి లోక రక్షకుని భూమి మీదకి రావటానికి, మన కోసం ఈ భూమి మీద పుడటానికి ఆయన ఒక భాగముగా మరియమ్మ గర్భంలోకి వచ్చాడండి. మరియమ్మ గర్భంలోకి వచ్చాడు. అందరూ ద్వేషిస్తున్నారు, ఎవరు స్థలం ఇవ్వటం లేదు, ఎవరు స్థలం ఇవ్వటం లేదు. నొప్పులు పడుతుంది, స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది ఆమెకి. ఏడుస్తుంది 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 అమ్మ.
ఏడవటం మొదలు పెడుతుంది. ఒక యోసేపు ఏడుతున్నాడు మళ్ళీ, అయ్యో మాకు ఈ పరిస్థితి ఏంది, ఈ పరిస్థితి ఏందని చెప్పని ఇక తీసుకెళ్ళి పశువుల పాకలో చూడండి, తీసుకెళ్ళి ఒక సత్రం ఉంటే ఆ సత్రంలోకి తీసుకెళ్తారండి. ఆ సత్రంలోకి తీసుకెళ్ళి పండుగ పరుండు చేస్తారు. అక్కడ అక్కడ పండు పనుకోబెడతారు. ఆ సత్రములోనే అక్కడ నొప్పులు పడతా ఉంటుంది. ఎక్కడ స్థలం దొరకలే యేసయ్యకి. ఆ సత్రములోని నొప్పులు పడతాయో ఆ కేకలు వేయటం మొదలు పెడుతుంది, కేకలు వేయటం మొదలు పెడుతుంది. యోసేపు ఏడుస్తున్నాడు ఒక పక్క, ఆమె ఏడుస్తుంది ఒక పక్క. ఎప్పుడైతే ఇక ఆ నొప్పులు స్టార్ట్ అయ్యి ఇంకా ఆ బాధలోనే యేసుక్రీస్తు నామ ఈ భూమి మీదకి డెలివరీ చేయింది. డెలివరీ అయిపోయింది, కానుపు అయిపోయాడు. ఇక తర్వాత మళ్ళీ ఆ సత్రంలోకి అందరు వస్తారు, తెల్లారి లేస్తేనని తీసుకెళ్ళి పశువుల పాకలో పెడతారండి. పశువుల పాకలో పడుండి చేస్తారు. పట్టుగొడ్లు చుట్టి ఆ పశువుల పాకలో పండిస్తే ఆకాశంలో ఒక స్టార్, స్టార్ అంటే స్టార్ నక్షత్రం, ఆకాశంలో ఒక నక్షత్రం ప్రకాశంగా వెలిగినది. దేనికి కారణమో తెలుసా? లోక రక్షకుడు యేసుక్రీస్తు భూమి మీదకు పుట్టాడని. ఇక నక్షత్రాలు సంతోషపడ్డాయి, ఇక్కడ భూమి సంతోషపడింది, ఇక్కడ అందరూ కూడా సంతోషపడ్డారు. భూమి పక్షులన్నీ కూడా సంతోషపడ్డాయి. ఎందుకో తెలుసా? అవ్వాదాము ద్వారా ఈ భూమి శాపానికి వస్తే ఆ శాపము నుండి విడుదల చేయటానికి, ప్రతి మానవుడు పాపం నుండి విడుదల చేయటానికి యేసుక్రీస్తు భూమి మీద పుట్టాడు. అందరూ సభలు కొడదాం. హల్లెలూయా, అదే హల్లెలూయా. యేసుక్రీస్తు పుట్టాడండి. దేవాతి దేవుడై ఉండి, ఎంతో సుందరుడై ఉండి, పాలుగారే దేహమై ఉండి, సూర్యుడి కంటే చంద్రుడి కంటే కాంతి కలిగి ఉండి, అలాంటి దేవుడే సింహాసనపై ఆసీనుడై ఉండి, ఆయన భూమి మీదకి దిగి రావడానికి కారణము మా చూడండి, లేని వాడుగా ఒక పేదవాడుగా దిగి వచ్చాడు భూమి మీదకి. ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః, ఓం శ్రీ కన్యపుత్రాయన నమః, ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః అంటే ఓం శ్రీ కన్యపుత్రాయన నమః అంటే కన్య గర్భాన ఒక కుమారుడు పుడతాడు.
ఓం శ్రీ ధనిద్ర నారాయణ నమః అంటే ధనిద్రుడుగా ఈ భూమి మీదకు పుడతాడు. ఆయనే ప్రజలందరినీ రక్షించే నాయకుడు, ఆయనే దేవుడు, ఆయనే మనుషులు పాపం నుంచి విడిపించి మనల్ని పరలోకములో నుండి భూమి మీదకి ఒక దారి చేసిన దేవుడు నేను ప్రకటించే యేసుక్రీస్తు ఉన్నాడు. అందరూ చప్పట్లు కొడదాం.